నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోతో జనాల ముందుకు వచ్చింది. వైసీపీకి గట్టి స్ట్రోక్ ఇచ్చింది. ఇంతకు ముందే TDP సొంతంగా ప్రకటించిన సూపర్ సిక్స్ గ్యారంటీలకు తోడు కొత్తగా వివిధ వర్గాలకు అనేక ఆకర్షణీయమైన హామీలు ప్రకటిస్తూ మేనిఫెస్టోను కూటమి విడుదల చేసింది. బీజేపీ కేంద్రం తరపున ఒక మేనిఫెస్టోను ప్రకటించింది. రాష్ట్రాలకు వేరుగా మేనిఫెస్టోలు ఇవ్వట్లేదని, అందుకే ఈ మేనిఫెస్టోకు వాళ్ళు దూరంగా ఉన్నారని, కానీ హామీల అమలుకు కేంద్రం బీజేపీ తరపున పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తున్నట్లు TDP అధినేత chandrababu naidu స్వయంగా ప్రకటించారు. అయితే మేనిఫెస్టో కాపీ మీద ఎక్కడా ప్రధాని మోదీ, బీజేపీ గుర్తు లేకపోవటం, chandrababu naidu, పవన్ కళ్యాణ్ ఇద్దరి ఫోటోలే ఉండటం ఏంటని వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో సిద్ధార్థ సింగ్ అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారని జగన్ మీడియా విషప్రచారం చేస్తుంది. కూటమిని దెబ్బతీయడానికే ఇలాంటి వార్తలు తెర మీదకు తెచ్చారని అర్థమవుతుంది. TDP జనసేన మేనిఫెస్టో పైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేయడాన్ని కూటమి సానుభూతి పరులు ప్రస్తావిస్తున్నారు. చంద్రబాబు హామీలపై కలికిరి సభలో జగన్ తన అక్కసును వెళ్లగక్కారు. TDP జనసేన మేనిఫెస్టోలో తమ ఫోటో వద్దని బీజేపీ గట్టిగా చెప్పిందని, బాబు డిక్లేర్ చేసిన మేనిఫెస్టోలో మోడీ ఫోటో పెట్టద్దని బీజేపీ తేల్చేసిందని ప్రచారం చేస్తున్నారు జగన్. ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు మేనిఫెస్టోలో పెట్టుకునే పరిస్థితి చంద్రబాబుకు లేదని జగన్ విమర్శించారు. బీజేపీలో జీవీఎల్, సోము వీర్రాజు, ఐవైఆర్, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి నేతలు వైసీపీకి మేలు జరిగేలా మేనిఫెస్టో పైన విమర్శలు చేయడం పైన జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమిలో బీజేపీ భాగమే కానీ మేనిఫెస్టోలో మాత్రం ఆ పార్టీకి భాగస్వామ్యం కానీ బాధ్యత కానీ ఏమీ లేదని ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, కూటమి మేనిఫెస్టోలో అమలు చేయలేని హామీలు ఉన్నాయని ఐవైఆర్ కామెంట్స్ చేశారు. ఈ మేనిఫెస్టో TDP జనసేనలదేనని, బీజేపీకి సంబంధం లేదని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంపైన TDP జనసేన నేతలు ఆగ్రహంతో ఉన్నారు. మోడీ ఇమేజ్ను TDP జనసేన నేతలు సరిగ్గా వాడుకోవడం లేదన్నారు. ఏపీలో ఎన్డీఏకు నూట పదికి పైగా అసెంబ్లీ, పద్దెనిమిది నుంచి ఇరవై లోక్సభ స్థానాలు వస్తాయని తమ పార్టీ అంతర్గత సర్వేలో తేలిందని చెప్పిన జీవీఎల్ నరసింహారావు ప్రత్యేకంగా ఏపీలో బీజేపీ గెలిచే స్థానాలపైన స్పందించారు. ఏపీలో బీజేపీ ఐదు ఎంపీ, ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో గెలుస్తుందని జోష్యం చెప్పారు. అసలే వైసీపీ కూటమిపైన అసత్య ప్రచారం చేస్తున్న జగన్కి అంది వచ్చేలా బీజేపీ నేతలే విమర్శించడం పైన జనం మండిపడుతున్నారు. జగన్ మాట బీజేపీ నేతల నోట నుంచి వినిపించడం పైన TDP జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు చంద్రబాబు ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలంటున్నారు. బీజేపీ నేతల మాటలు విని TDP జనసేన కార్యకర్తలు ఓటేస్తారా?
ఏపీలో పదిహేను నుంచి పద్దెనిమిది శాతం ఓట్లు బీజేపీకి పడతాయని జీవీఎల్ అనడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. జీవీఎల్ చెప్తున్నది తర్కానికి కూడా అందడం లేదు. ఆయన అసలు అవగాహనతో మాట్లాడుతున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కూటమిలో ఉన్న బీజేపీ నేతల తీరు మారలేదు. బాడీ ప్రెజెన్స్, మైండ్ ఆబ్సెన్స్ అన్న రీతిలో ఉన్నారని సగటు ఆంధ్ర ఓటర్లు అభిప్రాయపడుతున్నారు. గతంలో మోదీకి చంద్రబాబుకి గ్యాప్ రావడానికి ఇలాంటి నేతలే కారణం అంటున్నారు. బీజేపీ ఓడిపోతే ఆ నెపం చంద్రబాబుపై నెట్టేయడానికి ఈ బ్యాచ్ విశ్వ ప్రయత్నాలు చేస్తుందని రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. కూటమిని సపోర్ట్ చేసే విశ్లేషకులు న్యూట్రల్స్ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి చందాన మారిందంటున్నారు. పొత్తు ధర్మం పాటించే నాయకులు బీజేపీలో లేరని, వైసీపీ మేనిఫెస్టో కంచికి, కూటమి మేనిఫెస్టో ప్రతి ఇంటికి అని బీజేపీ ట్వీట్ చేశాక కూడా ఉమ్మడి మేనిఫెస్టోపై బీజేపీ నేతల సందేహాలు వ్యక్తం చేయటం దేనికి సంకేతం అంటున్నారు. కూటమి మేనిఫెస్టోపై తలోమాట మాట్లాడుతున్న నేతలు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన వారు కాదని, వారికి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందోనన్న అవగాహన లేదంటున్నారు. బీజేపీలోని కొంతమంది నేతలు శైల సారథ్యాన్ని చేస్తున్నట్లు ఉందంటున్నారు. పోటీలో ఉన్న బీజేపీ అభ్యర్థులు ఇలాంటి వ్యాఖ్యల వలన ఇబ్బంది పడుతున్నారని అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.